హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to Rama Vantakalu. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ బెల్లం సున్నుండలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సంక్రాంతి అనగానే ప్రతి ఇంట్లో కూడా ఈ స్వీట్ని తయారు చేసుకుంటూ ఉంటాం కదా. మా ఇంట్లో కూడా ప్రతి సంక్రాంతికి మా అమ్మమ్మ గారు ఈ స్వీట్ని తయారు చేసి పెట్టేవారండి. ఎంతో టేస్టీగా ఉంటాయి, చాలా రుచిగా కూడా చేసేవారు. మన పెద్దవాళ్ళు ఎలా అయితే చేస్తారో తక్కువ నెయ్యితో అదే రుచి వచ్చేలాగా ఎలా చేసుకోవాలో పూర్తి ప్రాసెస్ని చూసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. పర్ఫెక్ట్గా ఈ స్వీట్ని ఎలా చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా 1 కేజీ మినువుల్ని తీసుకోండి. ఈ స్వీట్ మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా మినువుల్ని తీసుకున్నానండి. ఈ మినువుల్ని స్టవ్ మీద కడాయి పెట్టి పూర్తిగా లో ఫ్లేమ్లో గరిటెతో కలుపుకుంటూ మినువులు లోపల వరకు వేగేలాగా వేయించుకోవాలి. పూర్తిగా గరిటెతో కలుపుతూనే ఉండాలండి, మినువులు ఎక్కడా కూడా మాడకూడదు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఏదైనా ఒక గ్లాస్తో క్రష్ చేసుకుంటే ఇలా లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఎక్కువగా వేయించుకుంటే మనకి సున్నుండ అనేది టేస్టీగా రాదు. అలా వేయించుకున్న మినువుల్ని పప్పులా చేసుకోండి. మిక్సీ జార్లో వేసి పప్పులా చేసుకుని పై ఉన్న పొట్టుని కూడా మొత్తం సెపరేట్ చేసేసుకోండి. అలా పొట్టంతా తీసిన తర్వాత ఇందులోనే 100 గ్రాముల వరకు వేపిన శనగపప్పుని యాడ్ చేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటూ మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. లేదా పప్పు మొత్తంని మిల్లు పట్టించినా సరే పర్వాలేదు. ఇక్కడ నేను మిల్లు పట్టించానండి. ఇలా మిల్లు పట్టించిన పిండిని ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని కొలుచుకోవాలి. ఇక్కడ మొత్తం పిండి అంతా కూడా నాకు 4 గ్లాసుల వరకు వచ్చింది. 4 గ్లాసుల పిండికి 4 గ్లాసుల తురిమిన బెల్లాన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ క్వాంటిటీలో చూసుకుంటే 1 కేజీ మినువులకి 1 కేజీ బెల్లం అనేది మనకి కొలతండి. ఇలా బెల్లం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకొని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కకు తీసుకోండి. చూడండి, పౌడర్ అంతా కూడా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి కాచి చల్లార్చిన నెయ్యిని వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నెయ్యి క్వాంటిటీలో మనకి హాఫ్ కేజీ నెయ్యి అయితే సరిపోతుందండి. ఇలా నెయ్యిని వేసుకుంటూ మనం వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ బాల్లా చుట్టుకోండి. చూడండి, ఇలా గట్టిగా రెండు వేలతో ప్రెస్ చేసుకుంటూ మనం బౌల్ని చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ చేసుకుందాం. చూడండి, నేను మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ నాకు 1 కేజీ మినువులకి 40 వరకు మనకు సున్నుండలు అనేవి నాకు వచ్చాయండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, స్వీట్ మీకు నచ్చుతుంది. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫీడ్బ్యాక్ని మాకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.